Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందు వీడియోస్లో మీరు కాణిపాకం వ్లాగ్ హిస్టరీ అవన్నీ తెలుసుకున్నారు కదా. ఆ కాణిపాకం దర్శనం అయిపోయాక srinivasamangapuram కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసామన్నమాట. తిరుపతిలోని శ్రీనివాస మంగాపురంలో ఉన్న ఒక పురాతన హిందూ ఆలయం. ఇది భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉంది. ఈ ఆలయం విష్ణువు యొక్క ఒక రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది మరియు దీనిని కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయం జాతీయ ప్రాముఖ్యత కలిగిన కేంద్రంగా రక్షించబడిన స్మారక చిహ్నాలలో ఒకటి. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నియంత్రణలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర ఆలయాన్ని పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తుంది మరియు ఈ ఆలయంలో ఉత్సవములు మరియు ఆచారాలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి జరుగుతున్నాయి. నేడు తిరుమల ఆలయం పక్కనే ఉన్న కళ్యాణ వెంకటేశ్వర ఆలయాన్ని హిందువులు పవిత్రంగా భావిస్తారు. తిరుమలకు చేరుకోలేని వారు తమ కోరిక తీర్చుకోవడానికి ఈ కళ్యాణ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు. పేరు సూచించినట్లుగా ఈ ఆలయం నూతన వధూవరులకు ప్రాముఖ్యతను కలిగి ఉంది. నూతన వధూవరులు మొదట ఈ ఆలయంలో ప్రార్థనలు చేస్తారు, ఎందుకంటే ఇది వెంకటేశ్వరుడు తన భార్య పద్మావతితో వారి వివాహం తర్వాత మొదటి ఆరు నెలలు ఇక్కడే గడిపారు. శ్రీనివాస మంగాపురంలో చాలా చక్కగా దర్శనమైతే జరిగిందనమాట. దాని తర్వాత తిరుపతికి అయితే వచ్చేస్తున్నాం. మధ్యలో కనిపించినవన్నీ నేను ఇక్కడ స్క్రీన్ మీద పేర్లు అయితే రాస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ తిరుమలకి వెళ్ళలేదు మేము, డైరెక్ట్ తిరుపతికి వెళ్ళామన్నమాట. తిరుపతిలో రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి. అలాగే శ్రీనివాస మంగాపురంలో దేవత తూర్పు ముఖంగా నిలబడి నాలుగు చేతులతో ఉంటారు. ఒక కుడి చేయి వరద ముద్రలో, మరొకటి చక్రం పట్టుకుని, ఒక ఎడమ చేయి కటిముద్రలో, మరొకటి శంఖం పట్టుకుని ఉంటుంది. మేము వెళ్ళిన రోజు ముత్యాల అలంకారంలో అయితే ఉన్నారు. ఈ ఆలయంలో విష్ణువు యొక్క రెండు రూపాలైన లక్ష్మీనారాయణ మరియు రంగనాథ దేవతలు కూడా ఉంటారు. ఇక ఇదంతా తిరుమలకి వెళ్ళే దారనమాట. ఒకవైపు తిరిగితే పైకి తిరుమలకి వెళ్తాం, ఇంకోవైపు తిరిగితే కిందకి తిరుపతికి అయితే వస్తామన్నమాట. ఇంకా తిరుపతికి అయితే వచ్చేస్తున్నాం మేము. గరుడ వారధి మీదుగా వెళ్తూ ఉంటాము. గరుడ వారధి కూడా మీకు కనిపిస్తుంది చూడండి. ఇక ఎస్వి జులాజికల్ పార్క్ అనమాట ఇది. ఇవన్నీ దాటుకుని తిరుపతిలో ఉన్న రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్ ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నామన్నమాట. శ్రీనివాసం రెస్ట్ హౌస్లో బుక్ చేసుకున్నాము. ఇక్కడ నందీశ్వరుడు భలే ఉన్నారు కదండి, చాలా బాగుంది. వర్షం అయితే యథావిధిగా పడుతూ ఉంది. మేము వెళ్ళేటప్పుడు మధ్యలో పడుతుంది, మధ్యలో ఆగుతుంది, ఇట్లా ఉందన్నమాట. అండ్ డైరెక్ట్గా ముందుగా శ్రీనివాస రెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ వాళ్ళు పక్కనే ఉన్న మాధవం రెస్ట్ హౌస్లో మాకు రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇదే గరుడ వారధి. సో ఈ గరుడ వారధి తిరుపతిలోని ఒక అందమైన ఫ్లైఓవర్. ఇది పట్టణంలో ట్రాఫిక్ను తగ్గించడానికి నిర్మించబడింది. ఇది తిరుపతిలో ఒక ముఖ్యమైన రహదారి మౌలిక సదుపాయాల ప్రాజెక్ట్. దీని ద్వారా వాహనదారులు వేగంగా ప్రయాణించవచ్చు.
ఇక ఈ గరుడ వారధి గుంట ప్రయాణిస్తే చాలా బాగుందన్నమాట. అక్కడ నామాలతో కూడిన స్తంభాలు కూడా ఉన్నాయి కదా. ఇదే శ్రీనివాసం రెస్ట్ హౌస్ అన్నమాట. ముందుగా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత ఇది కూడా దేవస్థానం వారిదే. సో లోపలికి వెళ్ళి మన బుక్ చేసుకున్నది ఉంటుంది కదా, అది రిసిప్ట్, అది వాళ్ళకి చూపిస్తే ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మనం ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. అక్కడ చూపిస్తే మాధవం రెస్ట్ హౌస్లో అని చెప్పారనమాట. ఇంకా మాధవం రెస్ట్ హౌస్కి వెళ్ళి రూమ్ అయితే చెక్ ఇన్ చేసాము. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లెవెన్ హండ్రెడ్ అనమాట A C room. Six by six కూడా కాదు, ఎయిట్ బై ఎయిట్ బెడ్ అనొచ్చేమో, అంత పెద్ద బెడ్ ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, కబోర్డ్ ఉంది, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి సెపరేట్ రూమ్ లాగా ఉంది. బా వాష్రూమ్లో ఒక సింక్ ఉంది, బయట ఒక సింక్ ఉంది, కొమ్మోడ్ వెస్ట్రన్ ఉంది, నార్మల్ ఉందన్నమాట. అండ్ పక్కన ఇంకో దివానా కాట్ ఉంది, టూ చైర్స్ ఉన్నాయి, టేబుల్ ఉంది అండ్ బాల్కనీ లాగా ఇచ్చారు. రూమ్ అయితే చాలా కంఫర్ట్గా చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రైవేట్ రూమ్స్ కన్నా ఈ రూమ్సే చాలా బెటర్ అనిపించింది అనమాట. అసలు ఆ బెడ్షీట్స్ కూడా చాలా ఫ్రెష్ అనమాట, బాగుంది. నెక్స్ట్ రూమ్లో లగేజ్ అది పెట్టేసి తిరుచానూర్ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం తిరుపతికి సమీపంలో ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం అండి. ఇది పద్మావతి అమ్మవారికి అంకితం చేయబడింది. ఆమె శ్రీ వెంకటేశ్వర స్వామి భార్య. ఈ ఆలయ నిర్మాణ శైలిలో పల్లవ, చోళ మరియు విజయనగర శైలుల మిశ్రమం కనిపిస్తుంది. పురాణాల ప్రకారం అమ్మవారు ఆకాశరాజు కుమార్తెగా జన్మించారు మరియు ఒక చెరువులోని తామర పువ్వు నుండి ఉద్భవించారని చెబుతారు. ఈ ఆలయాన్ని అలివేలు మంగమ్మ ఆలయం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే పద్మావతి దేవిని అలివేలు మంగమ్మ అని కూడా అంటారు కదా. ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా తిరుపతి ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది అక్కడ ఎంటర్ అయ్యేపాటికి. శ్రీ వైష్ణవంలో పద్మావతీదేవిని లక్ష్మీదేవి యొక్క రెండవ అంశగా మోక్షాన్ని ప్రసాదించేదిగా భావిస్తారు. తిరుమతి సం తిరుపతి సమీపంలోనే ఉంటుంది ఈ ఆలయం. ఇంక ట్రాఫిక్ అయితే చూశారు కదా, అక్కడ కొండ మీద మనకి స్వామివారి ముఖరూపం కనబడుతుంది అంటారు కదా, ఆ కిరీటం లాగా ముక్కు నోరు అట్లాగా ఎట్లా ఉందంటే స్వామివారు తనకి జరిగే సేవలను, తనకు జరిగే పూజలను స్వయంగా అంత దూరం నుండి వీక్షిస్తున్నారు అన్నట్లుగా, అటువైపే ఆలయం వైపే చూస్తున్నారు అన్నట్లుగా ఉందన్నమాట. అక్కడ వచ్చే భక్తులను ఎవరెవరు వస్తున్నారు ఏంటా అని వీక్షిస్తున్నట్టు అనిపిస్తుందన్నమాట చూసే వాళ్ళకి. ఇక్కడ ఫ్రంట్ ఆర్చ్ చూశారు కదా, శంకు చక్ర నామాలతో ఉంటుంది, చాలా అందంగా ఉంది. ఇంక ఇక్కడైతే చెకింగ్ జరుగుతుందనమాట. సో కార్లోంచి దిగి మా లగేజ్ అంతా తీసుకెళ్ళి అక్కడ చెకింగ్ అయితే పెట్టేశాము. ఒక ప్లాట్ఫామ్లో చెక్ మన బ్యాగులు అవి పెట్టేస్తే మొత్తం స్కాన్ చేసుకుని బయటకు వస్తాయి అన్నమాట.
సో ఇంకా కారులో కూడా మొత్తం చెకింగ్ చేసి వాళ్ళు పంపిస్తారు. సో అట్లాగా ఇంకా చెకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెహికల్ అయితే ఎక్కేసి ఇంకా తిరుపతి ఘాట్ రోడ్లో సింహాచలం అడవుల గుండా పైకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ముందుగా వెళ్ళి తలనీలాలు అయితే సమర్పించుకున్నాము. I mean నేనేమో మూడు కత్తెరలు, కింద నుంచి మూడు గుప్పెళ్ళు, పిల్లలు మా హస్బెండ్ ఏమో గుండు అనమాట. సో మొక్కుకున్నాము. సో అదైతే ఇంకా డైరెక్ట్ నందకం గెస్ట్ హౌస్ కింద కళ్యాణ కట్ట ఉందన్నమాట, మినీ కళ్యాణ కట్ట. సో అక్కడైతే ఇంకా తలనీలాలు సమర్పించుకుని స్నానాలు చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. దర్శనానికి ఆఫ్టర్నూన్ టూ టెన్కి వెళ్ళాము. సో నైట్ ఎయిట్కి బయటకు వచ్చామన్నమాట. దర్శనం కూడా దారిలో క్యూ లైన్లో ఉంటుంది. క్యూ లైన్లో అయితే ఫోన్ అలౌ చేస్తారు. కొంత దూరం అయిన తర్వాత ఫోన్ వాళ్ళు తీసుకుని వేరే చోటికి పంపిస్తారనమాట. ఎక్కడికి అనేది మనకి స్లిప్ అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఇంకా మనం ఫోన్ అయితే తీసుకోవచ్చు. సో ఆ రోజు విఐపీలు, పొలిటీషియన్స్ సమ్ సంబడి అట్లా రావడంతో మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కే సిక్స్ అవర్స్ టైం పట్టిందనమాట. సో పంచెలతోనే అలౌ చేస్తారు. సో ఇలా ట్రెడిషనల్ డ్రెస్లో అందరం అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది క్యూ లైన్ స్టార్టింగ్లో ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళాక ఫోన్లు అయితే తీసేసుకుంటారు. అండ్ మొత్తానికి ఎయిట్ ఓ క్లాక్కి బయటకు వచ్చామన్నమాట. ఇంకా లడ్డూస్ కూడా తీసేసుకున్నాము ఆ కౌంటర్ దగ్గర బయటికి వస్తూ. ఇది బయట వ్యూ అనమాట. సో ఎక్కువ టైం పట్టింది కదా, సో ఇంకా మాడవీధులు అవన్నీ ఏం తిరగలేదనమాట, ఓపిక అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లిటరల్లీ కళ్ళంట నీళ్ళు వచ్చినాయి అనమాట స్వామివారిని చూడగానే. ఇంకా ఒక నిమిషం మసక వచ్చేసింది అనమాట. ఫైవ్ సెకండ్సే అనమాట స్వామివారిని చూసింది. తోసేస్తూ ఉంటారు కదా. ఇంకా నైట్ కిందకైతే వచ్చేసాం, ఎందుకంటే కింద రూమ్ బుక్ చేసాం కదా తిరుపతిలో. సో కిందకైతే వచ్చేసాం అనమాట. ఇంకా ఆ రోజు నైట్ శుభ్రంగా నిద్రపోయాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి కాళహస్తికి అయితే వచ్చేసాం. కాళహస్తి వ్లాగ్ నెక్స్ట్ చూపిస్తాను. సో నేనైతే మూడు కత్తెరలు ఇచ్చాను కదా కింద నుంచి, సో అది చూపిస్తున్నాను అనమాట వీడియోలో. ఇంకా రూమ్ చెక్అవుట్ అయితే చేసేసాము. చేసేసి కాళహస్తికి అయితే వచ్చేసాం. రేపటి ఈ వ్లాగ్లో కాళహస్తి టెంపుల్ గురించి అయితే మీకు చూపిస్తాను. బాయ్.